Hello Palasa మన పెద్దలు జిల్లాలో పది నియోజకవర్గాలు ఈ రోజు రాజు గారితో మాట్లాడుతున్నాను అయ్యా అప్పల్ రాజు గారు ఐదు సంవత్సరాల అభివృద్ధి ఏంటంటే మాట్లాడితే ఈ రోజు మీరు కిడ్నీ హాస్పిటల్ చూపిస్తున్నారు కిడ్నీ హాస్పిటల్ చెప్పండి గతంలో చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పదిహేను లోనే తీసుకొచ్చిన కిడ్నీ డయాలసిస్ మిషన్ కిడ్నీ హాస్పిటల్ లో పెట్టి మాట్లాడుతున్నారు నిన్నటి నుంచి మీ గిరాయి ఉండాలు ఈ హాస్పిటల్ చూపించి మా అప్పల్ రాజు మా మంత్రి గారు చేసిన అభివృద్ధి అని అంటున్నారు ఇంత చూస్తే ఐదు సంవత్సరాల్లో మీరు చేసిన అభివృద్ధి ఒకటేనా మీరు ఇంకా చాలా అభివృద్ధి చేశారు నేను చెప్తాను వినండి ఈరోజు నల్ల బొట్లూరు కొండ తొమ్మిది ఎకరాల నల్ల బొట్లూరు కొండను తినేసింది కూడా మీ అభివృద్ధి రామకృష్ణాపురం కొండ సూదికొండ నెమలకొండ బెండి కొండ అనంతగిరి కొండలు కూడా మీ అభివృద్ధిలోకే వెళ్లి మీ వెనకాల బ్యాంక్ బ్యాలెన్స్ పెంచుతున్నాయి ఇది కాదు కేటీ రోడ్డు పూర్తి అవ్వలేదు కానీ రెండు నెలల్లో కేటీ రోడ్డు పూర్తి చేస్తానని చెప్పాడు కేటీ రోడ్డు పూర్తి అవ్వలేదు కానీ అప్పలరాజు గారి ఇంటి ముందు ప్రగతి భవన్ మాత్రం పూర్తయింది అది కూడా మీరు చేసిన అభివృద్ధి పన్నెండు కోట్ల రాజాలి అది కూడా మీ అన్న అభివృద్ధి మరి ఇన్ని అభివృద్ధి ఉంచుకొని ఒక్క హాస్పిటల్ చూపిస్తారేంటండి అప్పలరాజు గారు మాట్లాడితే బల్ల గుత్తి గౌత కుటుంబం అరవై సంవత్సరాలుగా ఏం చేసింది అన్న వాళ్ళకి ప్రతిసారి సమాధానం చెప్తూనే ఉన్నాం మా అభివృద్ధి కళ్ళకి కనిపిస్తుంది ఆనాడున్న మందసా మండలంలో ఇంత కరువులో కూడా సాగు కి ఇబ్బంది లేకుండా ఉందంటే అది డబాసింగ్ దామోదర సాగర్ స్థాపన చేసి పూర్తి చేసింది ఒక మామూలు ఎమ్మెల్యే గారు తెలుగుదేశం హయాంలోనే దాన్ని అభివృద్ధి అంటారు కళ్ళకి కనిపిస్తుంది మందసా మండలంలో వరహాల గట్టని పూర్తి చేసింది తెలుగుదేశం హయాంలోని గౌత కుటుంబమే దానికి కూడా కళ్ళకి కనిపిస్తుంది ఇక పలాస మున్సిపాలిటీలోని రోడ్లు గాని ఆర్ఎం ఆఫీసులు గాని మిగతావన్నీ ముప్పై సంవత్సరాలుగా గౌత కుటుంబం తెలుగుదేశం హయాంలో అభివృద్ధి చేస్తే దాని మీద తిరుగుతూ ఈ రోజు అభివృద్ధి ఏంటి అని మూడు పెంపుడు పత్రికలు ఒక ఛానల్ పెట్టుకొని మాట్లాడడం కాదు తెలుగుదేశం అభివృద్ధి కళ్ళకు చూపిస్తున్నాం నాలుగున్నర సంవత్సరాలుగా సార్ ప్రతి ఒక్క రోజు నా మీదే కాదు ఇక్కడ ఉన్న ప్రతి తెలుగుదేశం కార్యకర్త ప్రతి తెలుగుదేశం వ్యాపారస్తుడు ప్రతి తెలుగుదేశం కుటుంబ సభ్యుల మీద హెరాస్మెంట్స్ అర్ధరాత్రి జేసీబీ తీసుకెళ్లి ఇల్లు పగల కొట్టడాలు మాట్లాడితే పోలీస్ పోలీసులు ఎదురుగా ఉంచి కొట్టించడాలు మా తాలూకు వ్యాపారాల మీద దాడులు ఫేస్బుక్ లో ఆర్డర్ లేదు అమ్మాయి లేదు తల్లి లేదు కూతురు లేదు అసభ్యంగా మాటలు ఈ ఐదు సంవత్సరాల్లో అప్పలరాజు సాధించిన అభివృద్ధి హాస్పిటల్ చూపిస్తున్నావు కానీ పండుగ కాదు అప్పల రాజు అది కిడ్నీ డయాలసిస్ సెంటర్ కిడ్నీ రీసెర్చ్ సెంటర్ అయితే ఎప్పుడు దాదాపు క్రితం తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారు ఒక శ్రీకాకుళం ఒక ఒక టెక్కలి ఒక పలాస ఒక హరిపురం ఒక కంచిలి ఒక సోంపేట డయాలసిస్ సెంటర్ లు తీసుకొచ్చింది తెలుగుదేశం ప్రభుత్వం అవునా కాదా అని అడుగుతున్నాను ఈరోజు ఒక హాస్పిటల్ కట్టా మూడు అంతస్తుల హాస్పిటల్ ఆరు కొండలు మింగావు ఈ రోజు హాస్పిటల్ తప్పితే ఇంకొకటి ఏది కనిపించట్లేదు కనీసం కిడ్నీ డయాలసిస్ సెంటర్ రీసెర్చ్ సెంటర్లో లో నెఫ్రాలజిస్ట్ అని అడుగుతున్నాను ఐదు సంవత్సరాలుగా తెలుగుదేశం కుటుంబ సభ్యులకు నిజంగా చేతులెత్తి దండం పెడుతున్నాను ఎన్ని అవమానాలు ఎదుర్కొన్నా కూడా ప్రతి ఏ ఒక్కరు కూడా పార్టీ మారలేదు నా వెంట ఉండి నడిపించారు శిరీష్ అని ఇక్కడ దాకా తీసుకొచ్చారు సార్ ఇవన్నీ మీ దృష్టికి తీసుకొస్తున్నాను ఇక మా పలాసా కావాల్సినవి ఎందుకంటే టైం చాలా తక్కువ ఉంది పెద్దలు మాట్లాడాలి సార్ పలాసకి ముఖ్యంగా శివాజీ గారి రాజకీయ జీవితంలో రెండు వేల పద్నాలుగులో వచ్చింది వజ్రపొత్తూరు ఈ రెండు మండలాల్లో కూడా ఇప్పటి వరకు నీటి తాలూకా ఇబ్బంది లేకుండా చూసుకున్నాం కానీ జరు కానీ పలాసా మున్సిపాలిటీలో మంచి నీటి తాలూకా అడుగు చాలా ఎక్కువగా ఉంది దాన్ని గమనించే మీకు తెలుసుంటుంది శివాజీ గారు ఆఫ్ షోర్ పూర్తి చేస్తే ఎటువంటి ఇబ్బంది వచ్చే ఇరవై ముప్పై సంవత్సరాలకి ఇటు పలాస నియోజకవర్గంతో పాటు టెక్కల్లో నందిగామ పాతపట్నంలో మెలిపట్టి ఉండదని ఆయన సొంత పార్టీ మీద ఆయన దీక్ష చేసి తీసుకొచ్చారు నాలుగు వందల అరవై నాలుగు కోట్లు తీసుకొచ్చి రెండు వందల ఇరవై నాలుగు కోట్లతో అక్కడ ఆఫ్ షోర్ రిజర్వై కాలనీ ఏర్పడి అది కాదా అభివృద్ధి అప్పలరాజు గారు ఆఫ్ ని కనీసం ఈ ఐదు సంవత్సరాల్లో ఒక బడ్జెట్ లో యాభై కోట్లు అన్నారు మరొక బడ్జెట్ లో ఐదు వందల కోట్లు అన్నారు కనీసం అక్కడ ఒక తట్టెడు మట్టి గాని ఒక బస్తా సిమెంట్ గానీ వేసిన పాపాన్ని పోలేదు మళ్లీ ప్రజల గురించి ఆలోచించి రైతుల గురించి ప్రజల గురించి ఆలోచించే చంద్రబాబు నాయుడు గారు వస్తేనే ఆఫ్ షోర్ కంప్లీట్ అవుతుంది సార్ ఈ ఐదు సంవత్సరాలు ఖచ్చితంగా ఈ సంవత్సరంలోని ప్రభుత్వంలో రాకపోతున్న తెలుగుదేశంలోని మళ్ళీ హాఫ్ స్టోర్ కంప్లీట్ చేయాలని మీ అందరికి మీకు విజ్ఞాపం చేస్తున్నాను రెండోది జీడి పిక్కలు పలాస అంటేనే తెల్ల బంగారం తెల్ల బంగారం ప్లేసు అలాంటిది కబ్జాలతో రోజు గతంలో తెలుగుదేశం హయాంలో ఉన్న పద్నాలుగు ఉన్న జీడి పిక్క రేటు ఈ రోజు ఏడు వేలకు పడిపోయిందంటే రైతులకు ఎంత అన్యాయం చేస్తున్నారో చూడండి మళ్ళీ ఇటు రైతులకు ఇబ్బంది లేకుండా ఇటు వ్యాపారస్తులకు ఇబ్బంది కలగకుండా చంద్రబాబు నాయుడు గారు లాంటి ముందు చూపున్న వ్యక్తి ఆ ప్రభుత్వం వస్తేనే ఈ కష్టాలన్నీ తీరుతాయని ప్రతి ఒక్కరు నమ్మకంతో ఉన్నారు సార్ దాని మీద కూడా సమస్య పరిష్కార దిశగా మీరు వెళ్తారని కోరుకుంటున్నాను ఇక పలాస శ్రీకాకుళం అంటేనే వలసల జిల్లా మాట్లాడితే ఇక్కడ నుంచి ప్రతి ఒక్కరు కుటుంబానికి దూరంగా వలస వెళ్తున్నారు యువత అంతా ఎదురు చూస్తున్నారు మా ఏరియాలో చాలా ఏరియాల నుండి డిఫెన్స్ అని ఆర్మీ అని ప్రతి ఒక్కరు కోచింగ్ తీసుకుని జాబులో ప్రతి ఇంట్లోని ఈరోజు దేశం గురించి పనిచేసే ఒక యువకుడు ఉన్నాడు ఒక జవాన్ ఉన్నాడు కానీ ఆ కోర్సులు తీసుకోవడానికి విశాఖపట్నం దాకా వెళ్లాల్సి వస్తుంది సార్ దయచేసి మీ ఆధ్వర్యంలో ఆ కోర్సుని నేర్పించే అకాడమీ అన్నది మా పలాస చుట్టుపక్కల గానీ టెక్కలు పక్క గాని ఇచ్చాపరులో పెడితే మా యువతకి ప్రత్యేకంగా ఖచ్చితంగా వాళ్ళకి ఎంతో మంచి జరుగుతుంది సార్ అదేవిధంగా అరబ్ కంట్రీసు కతార్ అంటారు దోహ అంటారు కువైత్ అంటారు ఇక్కడ నుంచి ఎంతో మంది అక్కడికి మన స్కిల్ డెవలప్మెంట్ లాంటి కోర్సులు చేసుకుని వెళ్తున్నారు అయితే ఎక్కడ మోసం జరుగుతుందంటే విశాఖపట్నంలోనూ ఎక్కడో ఎంతో మంది దళారీల చేతిలో పడి అక్క మా డబ్బులు రాలేదు లేకపోతే మమ్మల్ని కువైట్ తీసుకెళ్లి ఎక్కడో వదిలేశారు మన ఎంపీ గారికి చెప్పి మమ్మల్ని దయచేసి ఇండియా రప్పించండి అని ఎన్నో విన్నపాలు వస్తున్నాయి మన రామ్మోహన్ నాయుడు గారి తలు చరవతో ఎంతో మంది ఇబ్బందులు పడి మళ్ళీ స్వగ్రామం చేరుకుంటున్నారు మోసపోయి దయచేసి మొన్నటి వరకు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారి మీద ఏ అబద్ధ పారాపల్లతో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టారో ఖచ్చితంగా ఆ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ మా పలాసాలో తీసుకొచ్చి మన యువకులకి మీరే శిక్షణ ఇచ్చి మన ప్రభుత్వం ద్వారా మోసపోకుండా ఆ దేశాలకు పంపిస్తారని కోరుకుంటున్నాను సార్ ఇక ఎంతో మంది యువకులు మొన్నటి వరకు మనకి అమ్మ ఉన్నంత వరకు అమ్మ విలువ తెలియదు ఎందుకంటే టైం కొండి పడుతుంది చంద్రబాబు నాయుడు గారు ఉన్నంత వరకు ఆయన విలువ తెలియలేదు ఐదు వేలు నోట్లోకి వెళ్తున్న కొద్ది పప్పు తెలియలేదు ఈరోజు తెలుస్తుంది చదువుకున్నాం ఏమున్నాయి ఉద్యోగాలు మాట్లాడితే ఫిష్ మాటలు ఏ మాటలు అంటున్నారు అంతేగాని కనీసం మా తల్లిదండ్రులు కోట్లు లక్షలు పోస్ట్ చదివేస్తే ఈరోజు ఇంట్లో కూర్చొని కనీసం నిరుద్యోగ వృత్తి లేకుండా కూడా వాళ్ళ మీద ఆధారపడి ఉన్నామని వారందరికీ ఇక్కడ గ్రూప్ వన్ కనీసం బీసీ స్టడీ సర్కిల్ పెట్టి మా పిల్లలకి మీరు కోచింగ్ ఇప్పించాలని పలాస నా తమ్ముళ్ళు అన్నదమ్ముల తరఫున కోరుకుంటున్నాను సార్ ఇక మా మత్స్యకారులు శ్రీకాకుళం జిల్లాలోనే ఎనిమిది మండలాల్లో ఉన్న మత్స్యకారు సోదరులు తెలుగుదేశం హయాంలో పడవలకి అన్నిటికీ నష్టపరిహారం ఇస్తూ వాళ్ళు ఆరేసుకోవడానికి షెడ్లు అన్ని తెలుగుదేశం హయాంలో వచ్చేసారు కానీ ఈ రోజు కనీసం వనలు కుట్టుకునే ఐదు రూపాయల సూది కూడా ఇవ్వలేని పశువుల మరియు మత్స్యకార శాఖ మంత్రి ఇక్కడ ఉన్నాడు ఈ రోజు అంటే ఆయనది ఆయన అన్నదమ్ముల ఆస్తి డెవలప్మెంట్ అనుకుంటున్నాడు కానీ పలాస డెవలప్మెంట్ అని తెలియట్లేదు ఈ రోజు ఇక్కడ ఉన్న అప్పల రాజు గారికి మాట్లాడితే మూడు మోస పత్రికలు ఒక దౌర్భాగ్య ఛానల్ పెట్టుకుని అబద్ధాల ద్వారా ప్రతి ఇంటి మీద ప్రతి మహిళ మీద తప్పుడు వార్తలు చేస్తూ సునకానందం పొందుతున్నాడు తప్పితే ఒక్క మత్స్యకారుడు కూడా ఈ రోజు ఆయన వైపు లేడండి మరి ఈ రోజు మత్స్యకారులకు జరుగుతున్న ఇబ్బంది ఏంటంటే చాలా ఖరీదైన మత్స్య సంపద వాళ్ళకి సీజన్ లో దొరుకుతుంది కానీ ఈ రోజు ఇక్కడ ఫిష్ మాటలు చికెన్ మార్ట్లు పెట్టి రాత్రి అయితే వైఎస్ఆర్పి నాయకులు ప్యాక్ ఆట్లు ఆడుకుని తాగడానికి పనికొస్తున్నాయి ఈ రోజు ఆ ఫిష్ మాటలు ప్రతి దగ్గర అలాంటి ఫిష్ మాటలు కాదు మాకు కావాల్సింది మా మత్స్యకార సంపదని మేము ఎక్కడా కోల్డ్ స్టోరేజ్ లో పెట్టుకోలేక డిమాండ్లు ఉన్నా లేకపోయినా దళాలు అడిగిన ధరకి ఇచ్చేస్తున్నారు అదే మాకు ఇక్కడ కోల్డ్ స్టోరేజ్ పెట్టగలిగితే మా మత్స్యకార సోదరులు వాళ్ళ మత్స్యకార సంపదని రేట్ ఉన్నప్పుడు వాళ్ళకి నచ్చినప్పుడు అమ్ముకొని ఆ లాభాలు వాళ్ళే తీసుకునేటట్లు మీరు ఒక కోల్డ్ స్టోరేజ్ ని ఇక్కడ చేయాలని కోరుకుంటున్నాను సార్ ఇక లాస్ట్ వన్ సార్ అనంత అనంతపురం కనీసం మంచినీరు దొరకలేని జిల్లాని చంద్రబాబు నాయుడు గారి ముందు చూపితో కియా పరిశ్రమతో ఈ రోజు కలకల్లాడేటట్టు చేశారు సార్ కారణాలేవో తెలియదు కానీ శ్రీకాకుళం జిల్లాలో హెచ్ఎల్ల దాటి ఒక్క కంపెనీ కూడా ఈ రోజు ముందడుగు వేయటం లేదు మా శ్రీకాకుళం జిల్లాలో ఈ రోజు నాయ ప్రజలు యువకులు అందరూ ఉన్నాం చంద్రబాబు నాయుడు గారు కృషి ఉంటే ఖచ్చితంగా ఐదు వేల మందికి ఉద్యోగాల అవకాశాలు కల్పించే ఒక కంపెనీని మా పలాసా యోగన్లకి మీ ద్వారా రావాలని మీకు చేసుకుంటున్నాను సార్ అరవై రోజుల్లో ఎన్నికలు ఇది మీ గురించో నా గురించో పదవుల గురించో కాదు రాష్ట్రం ఉండాలా వద్దా మన ఇంటికొచ్చి మన సంపదల్ని దోచుకుని మనల్ని కత్తి పెట్టి పీక కోసేసినా అడిగే వాళ్ళు ఉండకుండా ఉండాలా వద్దా అని ఆలోచించుకుంటే ఏకైక ఆధారం ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు డెబ్బై నాలుగు సంవత్సరాల వయసు నాకేంటి అని కూర్చోలేదు హైదరాబాద్ నుంచి పంపించేస్తే ఆరు నెలల్లో సృష్టించారు అమరావతిని ఈరోజు ఎక్కడైతే మాఫింగ్ అంటున్నారో ఎక్కడైతే గ్రాఫిక్స్ అంటున్నారో సిగ్గు లేకుండా సిగ్గు పడకుండా అదే అసెంబ్లీ హాల్లో కూర్చొని అదే సచివాలయంలో కూర్చొని ఈ రోజు వాళ్ళు పాలన చేస్తున్నారు అయినా మాట్లాడుతున్నారు ప్రజలకు అబద్దాలు చెప్పడానికి ఒక్కసారి సరిపోతుంది ఇక లోకేష్ గారు గురించి నేను చెప్పక్కర్లేదు మందసా ప్రజలకి ఆయన ఎంత మనం మర్చిపోయామో గానీ ఆయన మర్చిపోలేదు తిథలీ టైంలో నాలుగు రోజులు ఉందామని వచ్చి మాసిన షర్టుతోని పన్నెండు రోజులు మందసా ఎంఆర్ఓ లో ఉదయం ఏడు నుంచి రాత్రి పన్నెండు గంటల వరకు అన్న పండే కష్టం మేం మర్చిపోలేదు ఇన్ని ఇక్కడ అనువు అనువు నా పలాస వాళ్ళకి ఏం కావాలో సారికి తెలుసు మరి కాలాతీతం అయింది చాలా మంది పెద్దలు మాట్లాడాలి మనకిచ్చిన మాట ప్రకారం ఎన్నికల్లో మనకి సంసిద్ధం చేయడానికి మనందరిని కలుసుకోవడానికి మన మధ్యకి వచ్చిన నారా లోకేష్ గారికి ఇంత పెద్ద రీతిలో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల తరఫున పలాస నియోజకవర్గం తరఫున అపూర్వ సాలగతం పలికిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదం తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను జై తెలుగుదేశం జై జనసేన ఇప్పుడు పలాస జనసేన నియోజకవర్గ సమన్వయకర్త సోదరులు దుర్గారావు గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను జై జనసేన జై జనసేన జై పవన్ కళ్యాణ్ జై తెలుగుదేశం జై చంద్రబాబు నాయుడు యువ నాయకుడు మూడు